మొలంగూరు గుట్టకైతే వచ్చేసినాం. ఇది వచ్చేసి శంకరపట్నం మండలం, Karimnagar జిల్లా, మొలంగూరు గ్రామం. ఇక్కడికైతే వచ్చేసినాం ఈరోజు. సో అక్కడ కనిపిస్తున్న గుట్ట అదే అన్నమాట, molangur khilla. ఆ గుట్ట మీద ఖిల్లా ఒక కోటను స్థాపించారు అప్పటి రాజులు. ఆ, అక్కడ చాలా విశేషాలు కూడా ఉన్నాయి. వెళ్ళి ఆ చూస్తున్నారు చూడండి, మీ- మీకు కనిపిస్తుంది ఇప్పుడు విజువల్ లో గుట్ట. ఆ గుట్ట దగ్గరలోకి అయితే వెళ్ళిపోతున్నాం. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న విషయాలన్నీ కూడా అక్కడ ఉన్న వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. చాలా ఫేమస్ అన్నమాట. ఆ అక్కడ ఒక దూద్ బావి ఉంటది. దూద్ బావి అనే పేరు ఎందుకు వచ్చింది అనే విషయాన్ని కూడా తెలుసుకుందాము. సో వెళ్ళిపోదాం పదండి. ప్రత్యేకంగా దూద్ బావి అనేది అయితే ఒకటి ఉంది. ఈ ఊరు గ్రామస్తులంతా కూడా ఇంటింటికి నల్లలు, అక్కడ చూడండి వాటర్ వస్తున్నాయి, ఇంటింటికి నల్లలు ఉండంగా కూడా ఆ దూద్ బావి దగ్గరికి వెళ్ళి ఆ నీరు తెచ్చుకొని తాగుతారన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నవే గుట్టకి దారి అన్నమాట. చిన్న తోవ ఉంది. నమస్తే అందరికి, welcome to village T V theerokkha muchata. ఈ రోజు మన విలేజ్ టీవీలో మరొక మంచి కొత్త కంటెంట్ తోనైతే మీ ముందటికి వచ్చేసిన. ఆ ఫ్రెండ్స్, ఇదే అన్నమాట నేను మీకు చెప్పినటువంటి గుట్ట, ఖిల్లా. ఇంకా ఇక్కడ రాజులు పరిపాలించినటువంటి ప్లేస్కి అయితే మనం ఇవాళ వచ్చేసినాం. ఇక్కడ ఉన్న అన్ని విషయాలు కూడా మీకు ఇవాళ నేను చెప్పబోతున్నాను. చాలా స్పెషల్ ఉందన్నమాట. ఇది వచ్చేసి శంకరపట్నం మండలం, Karimnagar జిల్లా, మొలంగూరు అన్నమాట. మొలంగూరు గ్రామం. ఇక్కడ కాకతీయులు పాలించిన సమయంలో వరంగల్ నుంచి ఎలగందుల ఖిల్లా వెళ్ళడం కోసం మధ్యలో రెస్ట్ తీసుకోవడానికి రాజులు నిర్మించుకున్నటువంటి ఖిల్లా అన్నమాట ఇది. సో ఈ ఖిల్లా పైన ఒక కోట కూడా ఉంది. ఆ కోట పైన ఉండేవాళ్ళంట. ఆ కోట ప్రాంతంలో వాళ్ళు ఎవరైతే నివసించే వాళ్ళో వాళ్ళ కోసం, వాళ్ళ ఫెసిలిటీ కోసం ఒక దూద్ బావిని అయితే తవ్వడం జరిగింది. ఆ బావికి దూద్ బావి అని పేరు ఎందుకు అనంటే అందులో ఉన్నటువంటి నీళ్లు పాలలాగా, దూద్ లాగా ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడు తీసినా కూడా బయటకి పాలలాగా కనిపిస్తుంటాయంట. సో అక్కడికి వెళ్ళి అయితే అదంతా చూద్దాము. ఒకసారి చూడండి, ఆ రాజుల కాలంలో కట్టినటువంటి కోట ఇది. సో సెంటరింగ్ లాగా అన్నమాట. ఆ రాజులకి ప్రొటెక్షన్ ఇస్తూ భటులు ఎవరైతే సెంటరింగ్ నిర్వహించే వాళ్ళు ఆ దర్వాజాల దగ్గర కానివ్వండి పైన కానీ నిల్చొని చేసేవాళ్ళంట. సో ఎవరు వస్తున్నారు అనేది గస్తీ కాస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ లో మనం వెళ్తున్న దారిలో, దూద్బావికి వెళ్తున్నటువంటి దారిలో ఇక్కడ ఇంకొక చిన్న నిర్మితమైనటువంటి ఒక కట్టడం అయితే ఉంది. ఈ కట్టడాన్ని ఆనుకొని ఇది అప్పుడు కట్టించి కట్టించిందే కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి దీన్ని మన గ్రామస్తులు దీన్ని పల్లె ప్రకృతి వనంగా చేసుకున్నారనమాట. ఇక్కడ అన్ని చెట్లు అన్ని పెంచారు, పూల వనం కూడా ఉందన్నమాట. హరితహారంలో భాగంగా పల్లె ప్రకృతి వనాలు వా- వా- వానరుల కోసం అని అంటే కోతుల కోసం అని స్పెషల్ గా ఇచ్చారు కదా. సో అలాంటి క్రమంలో ఏర్పరిచినటువంటి పల్లె ప్రకృతి వనం అన్నమాట ఇది. సో ఫ్రెండ్స్, మొలంగూరు ఖిల్లా, మొలంగూరు గుట్ట అని ఆ, ప్రాచుర్యంలో ఉంది కదా, ఇదే అన్నమాట మొలంగూరు ఖిల్లా. పైన ఫిరంగులు ఉన్నాయంట, అట్లాగే కోట కూడా ఉంది, రాజులు నిర్మించుకున్న సెంటరింగ్ కూడా ఉంది. ఆ ప్లేస్ కి మనం వెళ్దాము, వెళ్ళే ప్రయత్నం చేద్దాం. చాలా హైట్ లో అయితే ఉంది. ఎలక్ట్రికల్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేసి పెట్టారు. వే అయితే అక్కడ నుంచే ఉంది. ఆ డౌన్ లో మనం మెయిన్ ఎంట్రన్స్ చూసాం కదా, మెయిన్ ఎంట్రన్స్ నుంచే మెట్లు అయితే ఉన్నాయి. పైనకి వెళ్ళే ప్రయత్నాన్ని కూడా చూద్దాం. దానికంటే ముందు ఫస్ట్ దూద్ బావి దగ్గరికి వెళ్ళి దూద్ బావి విశేషాలు తెలుసుకుందాం. ఎందుకంటే ఇక్కడ జనం అంతా కూడా అక్కడికి వెళ్ళి వాటర్ తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్న ఈ సమయంలో చాలా మంది క్యాన్స్ పట్టుకొని బండ్ల మీద వెళ్తూ వస్తున్న క్రమాన్ని చూస్తున్నా నేను. నిజంగా అసలు విశ్వం అనేది అద్భుతం అని చెప్పొచ్చు. ఆ మా అసలు పేర్చినట్టుగా ఉన్నాయండి నిజంగా బండలు. అక్కడ ఒక చల్లగా ఒక చింత చెట్టు, ఆ తర్వాత ఒక మర్రి చెట్టు, మర్రి ఊడలతోని ఉన్నటువంటి ఒక పెద్ద చెట్టు ఉందన్నమాట. ఇది దాదాపు ఒక ఐదు వందల ఆరు వందల మంది జనం వచ్చినా కూడా వాళ్ళందరికీ నీడనిచ్చే చెట్టు. సో హిస్టారికల్ ప్లేసెస్ అంటే నాకు నాకు తెలియకుండానే ఒక ఇంట్రెస్ట్ అయితే వచ్చేస్తది. సో మొత్తానికి ఈ బండల పైన ఎవరైనా ఆ విహారయాత్రకి వచ్చినా కూడా, జస్ట్ అట్లా ఎంజాయ్ చేయాలని వచ్చినా కూడా ఈ ప్లేస్ చాలా అనుకూలం. మంచిగా వచ్చి మంచి రుచికరమైన ఫుడ్ అదంతా కూడా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు, లేదా ఇంటి దగ్గరే వంట చేసుకొని వచ్చి కూడా మన ఓన్ వెహికల్ పట్టుకొని వచ్చి కూడా ఇక్కడ హ్యాపీగా తిని ఎంజాయ్ చేసి పిల్లలతో ఆ ఈ నీడ పట్టున కొంచెం ప్రకృతిని ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. నవ్వే డేస్ అంతా కూడా సిటీ లైఫ్ కి అలవాటు పడిపోయి ఉన్నాం కదా. సో సిటీ లైఫ్ నుంచి కొంచెం మనకు రిలాక్సేషన్ కావాలి అనుకుంటే మాత్రం ఇక్కడ వచ్చేయచ్చు హ్యాపీగా. అంత బాగుంది, నాకైతే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంది. మీకు కూడా చూపించాలని వచ్చిన. నెక్స్ట్ టైం మీరు ఈ ప్రాంతానికి వస్తే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. సో ఇది అద్భుతమైన ప్రకృతి, ఎంజాయ్ చేయండి తప్పకుండా వచ్చి. మేము కనీసం వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలేదు, ఫుడ్ దేవుడెరుగు కానీ వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలేదు. కాసేపు స్పెండ్ చేద్దామన్నా కూడా కేవలం మీకు ఈ వీడియో, ఈ విజువల్స్ చూపించాలన్న ఉద్దేశంతోనే వచ్చినాం. ఇక్కడ చరిత్ర కూడా తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ కొద్దీ వచ్చామన్నమాట. సో బావి అదే కనిపిస్తుంది కదా, అదే బావి, అక్కడికి వెళ్ళిపోదాం రండి. సో చూస్తున్నారు కదా, దూద్ బావి దగ్గర అయితే వచ్చినాం. దూద్ బావి లోపల వాటర్ అయితే విజువల్ మీరు చూస్తున్నారు. పాలలాగా మనం ఏదైతే ఒక బౌల్లో పాలు పోసి తర్వాత అది కడగడానికి ఆ బౌల్లో కొంచెం వాటర్ పోస్తే ఎలాగైతే తెల్లగా కనిపిస్తుందో అట్లా ఉన్నాయి ఇక్కడ వాటర్ కూడా బావి లోపల. ఎనిమిది వందల సంవత్సరాలు అంటే పదమూడవ శతాబ్దంలో తవ్వినటువంటి ఈ బావి ఇప్పటికీ కూడా కూడుకుపోలేదు. ఇంతవరకు వాటర్ డ్రై అవ్వడము, ఎండిపోవడం అనేది జరగలేదట. సో అప్పటి నుంచి ఇప్పటికీ కూడా గ్రామస్తులంతా కూడా వాటర్ ఫెసిలిటీ కోసం ఇక్కడికే వచ్చి ఇంటింటికి నల్లాలు ఉన్నా కూడా, బావులు ఉన్నా కూడా ఆ నీరు తాగకుండా ఇక్కడికి వచ్చి ఈ నీళ్ళను మాత్రం తాగడం కోసం తీసుకెళ్తూ ఉన్నారు. ఆ, మనం చాలా మందిని చూసినాం ఇప్పటివరకు విజువల్ లోపల. సో అట్లాంటి క్రమంలో ఆ రాజులు పైన వాళ్ళు సేఫ్టీ కోసం వచ్చిన వచ్చిన టైంలో తాగునీరు కోసం ఈ నీటిని ఉపయోగించే వాళ్ళంట. సో ఇక్కడ నుంచి ఆ ఇక్కడ నుంచి వాటర్ తీసుకెళ్ళిన వాళ్ళు ఏం చెప్తారంటే ఔషధ గుణాలు ఎన్నో ఉన్నటువంటి ఇది చాలా సర్వరోగ నివారిణి. మోకాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఆ నడుము నొప్పి లాంటివి ఏవి ఉండవు, ఎటువంటి రోగాలు రావు, అందుకే ఈ వాటర్ ని మేము తాగుతున్నామని చెప్తున్నారు అనమాట. సో చాలా మంది జనం ఎక్కడెక్కడ నుంచో దాదాపు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పది గ్రామాల ప్రజలు కూడా ఇక్కడ వచ్చి ఈ వాటర్ ని తాగుతా ఉంటారు అనమాట. ఇవి తీసుకెళ్లి మరి కనీసం ఒక మూడు నాలుగు రోజులు స్టోరేజ్ పెట్టుకొని ఆ, తాగుతుండే వాళ్ళు. అండ్ ఇంకొక విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, నిజాం ప్రభువులు హైదరాబాద్ ను ఆస్థానంగా చేసుకొని అక్కడి నుంచి పరిపాలించినటువంటి సమయంలో భటుల్ని పంపించి ఇక్కడ నుంచి హార్సెస్ మీద వాటర్ తీసుకెళ్లే వాళ్ళట. వీక్లీ వన్స్ ఇక్కడికి వచ్చి ఈ నీటిని తీసుకొని అక్కడ వారానికి ఒకసారి తీసుకొని వెళ్ళే వాళ్ళంట. సో దీనికి ఈ గుండం అంతా కూడా ఇక్కడ నుంచి ఆ, అక్కడ వరకు వేలో వెళ్ళి తీసుకొని పోయేవాళ్ళంట. వారానికి ఒకసారి వచ్చి తీసుకొని పోయేవాళ్ళంట. అది మరి మేబీ ఏ రూట్ లో వెళ్ళిందో మనకు అంత ఐడియా లేదు, కానీ ఇక్కడ నుంచి అయితే రాజులు తాగడానికి మాత్రం ఈ నీళ్ళే హైదరాబాద్ వరకు వెళ్ళేటి అంట. ఇక్కడ నుంచి వాటర్ కూడా భటులు వచ్చి గుర్రాల మీద తీసుకొని వెళ్ళే వాళ్ళంట. సో అంత విశిష్టత ఉంది ఈ బావికి. ఆ చుట్టూ రాతి కట్టడంతో నిర్మించారు. మధ్య మధ్యలో ఏదైనా చిన్న చిన్న అంటే కొంచెం ఆ, పడిపోయేలాగా తక్కువ హైట్ లో ఉండడం వల్ల దీన్ని మళ్ళీ గ్రామస్తులు కొంచెం హైట్ కైతే లేపి ఇది ఒకటి ఏర్పాటు చేశారు. అంతకుముందు ఓన్లీ రాతి కట్టడంతో ఉండి డౌన్ లో వాటర్ ఉండేటివి. ఆ తర్వాత తర్వాత కాలక్రమేణా పైన చుట్టూ గోడ అయితే ఒకటి నిర్మించారు రాళ్ళ బండతోని. దానికంటే కింద పాలరాతితోని చేసిందే ఇదంతా కాబట్టి పాలలాగా ఉంటాయి ఈ నీళ్లు అని చెప్పి. కానీ పైనకు తీసుకున్నప్పుడు మాత్రం స్వచ్ఛంగా కనిపిస్తుంటాయి అన్నమాట నీళ్లు. ఏ ఊరు చిన్న మీది?
మొలంగూరే మాది.
మొలంగూరేనా?
ఈ ఊరే.
ఓకే, రోజు తీసుకెళ్తారా వాటర్ ఇక్కడ నుంచి?
రోజు తీసుకెళ్తాం.
డైలీ తీసుకెళ్తుంటారా?
డైలీ.
ఓకే, మొలంగూరే మీది ఇంకా.
మొలంగూరే.
ఓకే, ఎన్ని డేస్కి వస్తాయి ఈ water?
One or two days వస్తాయి.
One or two days. So ఎక్కడ చదువుతున్నావు నువ్వు?
నేను హైదరాబాద్లో చదువుతున్నా ఇంటర్.
హైదరాబాద్. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం ఈ వాటర్ డ్యూటీ తీసుకెళ్లాల్సిన డ్యూటీ నీదేనా?
నాదే.
ఓకే, నీ పేరు?
అక్షయ్ సాయి.
అక్షిత్ సాయి. ఓకే.
అంటే ఇవి ఆరోగ్యం మంచిగా అంటారు, బాగుంటాయి అంటారు టేస్ట్గా.
ఉమ్. అవునా? ఓకే, ఆరోగ్యానికి మంచిదని ఎవరు చెప్పారు? అంటే ఇంట్లో వాళ్ళు?
పెద్దల ఇంట్లో వాళ్ళు చెప్తే.
అవునా? ఎన్ని ఇయర్స్ నుంచి ఇవే నీళ్ళు తాగుతున్నారు?
ప్రతి ప్రతిసారి ఇవే తాగుతాం.
Every day.
Everyday.
So అంటే ఇంటింటికి వాటర్ కూడా ఉన్నాయి కదా, అంటే నల్లలు అట్లా ఉన్- నల్ల నల్లలు కూడా ఉన్నాయి కదా ఇంటింటికి, మరి అవి వాడట్లేదా?
అంటే కొద్దిగా అవి వాడట్లేదు, ఇవే వాడుతున్నాం. దూద్ బాయ్ అని వాడుతున్నాం.
దూద్ బాయ్ ఎక్కువ వాడుతుంటారు. సో చూడొచ్చు వాటర్ నిజంగా ఎంత తెల్లగా ఉన్నాయి చూడండి. సో ఒకసారి టేస్ట్ చూస్తా, నాకు వాటర్ పోస్తావా? ఆహా, ఏ మినరల్ వాటర్ కూడా పనిచేయవండి నిజంగా. నిజంగా సూపర్ టేస్ట్. తెలుస్తుంది ఫ్లేవర్, ప్రకృతిలోంచి వచ్చిన వాటర్ ఫ్లేవర్ తెలుస్తుంది. ఈ వాటర్ తాగేసి కడుపు నిండా ఈ వాటర్ తాగేసి ఇక్కడ చెట్ల కింద హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు, అంత బాగున్నాయి నిజంగా.
మొలంగురు దూద్ బాయ్ అంటే అది దూద్ అంటే మేము హిందీలో పాలు కదా, పాలలాగా తెల్లగా ఉంటాయని చెప్పి దూద్ బాయ్ అని పేరు పోయింది.
ఓకే. పాలు. ఓకే.
కానీ బాగుంటాయి మేడం నీళ్ళు. ఆ నీళ్ళు తాగితే మనకు శరీరం కూడా కొద్దిగా ఏమైనా బ్యాక్ పెయిన్స్ ఏమన్నా నొప్పులు ఉంటే కూడా క్లియర్ అయిపోతాయి.
ఓకే.
ఫిల్టర్ నీళ్ళ కన్నా ఎక్సలెంట్ ఉంటాయి. ఫిల్టర్ నీళ్ళు కెమికల్ కలిసి, ఎలాంటి కెమికల్ లేని మొత్తం వనమూలికలు చెట్లకు తగులుకుంటూ వస్తాయి పైకి వెళ్ళి వాటర్.
ఓకే. ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాయి వాటర్ ఫ్లో అంతా కూడా?
టోటల్ పైకి వెళ్ళి వస్తుంది మేడం. పైన పైన గుట్ట మీద వర్షం కొట్టినప్పుడు అంటే జాల వచ్చేస్తే వచ్చి ఈ సైడ్లకి ఇట్లా పక్క నుంచి వెళ్తుంది జాల.
పైనుంచి. ఈ పక్క నుంచి వెళ్తది.
ఈ పక్క నుంచి వెళ్తే వెళ్ళినప్పుడు టోటల్ బావి నిండిపోతుంది.
ఓకే.
నిండిపోయినప్పుడు మనం క్యాన్ పెట్టి ముంచుకోవచ్చు వాటిని.
ఆహా, క్యాన్ పెట్టి మామూలుగా ముంచుకోవచ్చు.
ముంచుకోవచ్చు, చేదుకునే అవసరం లేదు, చేదుకునే ముంచుకొని వెళ్ళిపోవచ్చు.
ఓకే, మీదికే వస్తాయి అన్నమాట.
మీదికి వస్తాయి బాగా బాగా మీదికి.
ఓకే. ఎంత లోతు ఉండొచ్చు అందాజా?
మేడం ఇది ఒక పదహారు గదాలు ఉంటుంది
పదహారు గజాలు పైన ఉంటది.
పైన ఉంటుంది.
ఇప్పుడు ఇది ఎవరి టైంలో తవ్వారు దీన్ని, బావిని? మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఇది మేడం వరిమొగ్గ రాజు అని చెప్పి దీన్ని కీలా వెళ్ళిన రాజు పేరు వరిమొగ్గ రాజు అట.
ఉమ్. ఓకే.
దాదాపు ఇది ఒక కాకతీయుల రెండు వేల సంవత్సరాలు కావచ్చు నందుగా అప్పుడే బావి.
అప్పుడు కాకతీయుల కాలంలో. ఓకే. ఉమ్. సో అప్పటి నుంచి వాటర్ ఎప్పుడైనా ఎండిపోయిన సిచ్యువేషన్ ఉందా?
ఎండిపోయిన మధ్యలో ఎండిపోయింది మేడం.
ఉమ్.
ఈ మధ్యలో ఎండిపోతుంది ఎందుకంటే పైన ఒక మిషన్ దగ్గర ట్యాంకీ ఉంది గుట్ట పైన.
ఓకే. దీని పక్కన.
ఆ వాటర్ వచ్చేస్తే ఇలా ఒకటి కందకం ఉంటుంది ఒకటి, అందులో వాటర్ ఆగుతాయి.
ఓకే.
ఆ వాటర్ నోట్లో కొద్దిగా ఎండిపోతుంది.
ఓకే. ఇక్కడ కోనేరు కూడా ఉంది అని విన్నాము.
ఆ కోనేరు పైన పక్కకు కోనేరు ఉంది, ఆ గుట్ట పక్కన కోనేరు ఉంది.
ఈ గుట్ట పక్కన. ఓకే. ఆ.
ఇక మూడు ఒక మూడు పైన ఉంటాయి కోనేరు అంటే కోనేరు అంటే ఇట్లా మన సొరంగాలు ఎక్కువ ఉంటాయి.
కోనేరులు. ఓకే.
ఒక దాంట్లో ఎప్పటికి వాటర్ ఉంటాయి. అవి కూడా సేమ్ ఈ బట్టలు లెక్క ఉంటాయి, తీయగా ఉంటాయి, చల్లగా ఉంటాయి, మంచిగా ఉంటాయి.
సో అక్కడ కూడా కోనేరులు ఉన్నాయి. ఓకే.
అక్కడ కూడా ఉన్నాయి.
వెళ్తుంటారా జనాలు జనరల్ గా అక్కడికి ఎక్కుతుంటారా?
ఎప్పటికి వెళ్తుంటారు మేడం. శుక్రవారం శుక్రవారం దీపం పెడతారు పైన మంగళాయన పైన దీపం పెడతారు.
ఓ, ఏ దేవుడు ఉంటారు?
మలంశాలని ఇక్కడ దర్గా, ఇక ఆయన దే ఆయన పేరు మీద దీపం పెడతారు.
ఓకే. దీపం అక్కడ పెడతారు.
ఏమైనా మొక్కులు ఉంటే ఏమైనా అయ్యేది ఉంటే దీపం పెడితే వాళ్ళు క్లియర్ అవుతుంది మొక్కులు.
ఉమ్. హనుమాన్ టెంపుల్ కూడా ఉంది అని విన్నాము.
హనుమాన్ టెంపుల్ కింద ఈడ ఉంది, ఆ పైన కూడా ఉంది, పైన కూడా విగ్రహం ఉంది.
ఓకే. కోనేరు పక్క ప్రాంతంలో. ఆ. ఆ.
ఫస్ట్ దగ్గర దగ్గర దగ్గరనే ఉన్నది, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది.
ఓకే. లెఫ్ట్ సైడ్ లో ఉంటది. ఉమ్. అంటే స్టెప్స్ ఉన్నాయా పైనకి ఎక్కడానికి?
స్టెప్స్ ఉన్నాయి మేడం, స్టెప్స్ ఉన్నాయి, లైట్లు కూడా వేసారు పై వరకు.
ఇప్పుడు ఈ స్టెప్స్ మన గ్రామ ప్రజల ద్వారా నిర్మించిందా లేకపోతే అంతకు ముందు నుంచే గతం నుంచే వాళ్ళు చేసి పెట్టాయనా?
లేదు మేడం, అప్పటి వెనకటి గతం నుంచే అన్ని గతమే మేడం.
ఎంతకాలం నుంచి ఈ వాటర్ తాగుతున్నారు ఇక్కడ?
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి
పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఓకే, అంటే మీ గుర్తుకైతే.
ఉమ్.
ఆ, దీని చరిత్ర ఏమన్నా ఐడియా ఉందా మీకు ఇక్కడ?
చాలా ఉంది కానీ మనకు అంత లేదు.
ఆ, తెలుసు, వాళ్ళకి తెలుసు అంటారు.
వాళ్ళకు ఇక్కడ పెద్దలు వాళ్ళకి ఎక్కువ తెలుసు.
ఓకే, ఈ నీళ్ళనే తాగడానికి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు?
మనం అంటే మంచి స్వచ్ఛమైనవి,
ఉమ్.
మొత్తం మంచి ఫిల్టర్ వాటర్ కన్నా మంచి స్వచ్ఛంగా ఉంటాయి అన్నట్టు.
ఓకే, ఇవి తాగితే ఆరోగ్యం బాగుంటది అని అంటున్నారు మీరు.
అట్లా చాలా బాగుంటుంది,
ఉమ్. సో అంటే మీరు ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళంతా కూడా ఇవే తాగుతుంటారా?
చాలా బాగుంటుంది.
మరి
నేను ఫిల్టర్ నీళ్ళు మధ్యలో మళ్ళీ తీసుకొని మళ్ళీ అది బంద్ చేసి మళ్ళీ మళ్ళీ వీటికే
ఫిల్టర్ వాటర్ తీసుకొని అవి మానేసి మళ్ళీ ఇవి తాగుతున్నారు. సో ఇది తాగితేనే సాటిస్ఫైడా?
దాన్ని బట్టి
ఓకే, ఇంట్లో వాళ్ళంతా కూడా ఇదే తాగుతుంటారు.
మొత్తం అంతా ఇక.
ఆ, ఇవి పాలలాగా ఉన్నాయి ఎందుకు అట్లా?
దూదుబావి నీళ్ళు అన్నారు. పాల నీళ్ళ తరికనే ఉంటాయి కాబట్టి దూదుబావి నీళ్ళు అంటారు.
ఆ, పాల తీరు ఉంటాయి కాబట్టి దూది బావ అని పేరు వచ్చింది.
అవును. ఉమ్.
ఓకే, ఇది తాగితే ఆరోగ్యం మంచిగా ఉంటది, కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు ఏవి రావు అంటారు కదా, నిజమేనా అది?
రావు రావు.
ఓకే, అమ్మ కూడా ఇవే తాగుతుందా ఇంట్లో?
అవి రావు. అందరం ఇవే తాగుతాం.
ఆ. సో ఇక్కడ విషయాలన్నీ మొలంగూరు గ్రామానికి సంబంధించిన విషయాలు ఏవైతే doodhbhavi కానివ్వండి, ఆ ఈ గ్రామానికి చుట్టూతా ఉన్నటువంటి గుట్ట కానివ్వండి, గుట్ట పైన ఉన్నటువంటి కోట, ఈ సెంటరింగ్, ఇక్కడ ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా చెప్పడానికి మనం మన ముందైతే ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఆయనతో మాట్లాడి మిగతా అన్ని విషయాలు కూడా ఆ, తెలిసి తెలియని విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకుందాము. తనకి చాలా క్లుప్తంగా తెలుసు అన్నమాట. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మ. చాలా బాగున్నాం.
ఇక్కడైనా మీది ఇదే గ్రామమా?
ఇదే గ్రామం మొలంగు.
మొలంగూరు. ఓకే, మీ పేరు?
పూదరి పోచయ్య సన్నా మల్లయ్య ముదిరాజు.
ఓకే, గ్రామస్తులంతా కూడా ఇవే వాడుతుంటారు అని విన్నాము, నిజమేనా అండి?
గ్రామస్తులే కాదు, చుట్టూ పల్లెలు కూడా వచ్చేవారు.
ఓకే, ఎన్ని గ్రామాలు వస్తాయి అందాజా పల్లెలు?
దాదాపు చింతలపల్లి, గూడపల్లి, కన్నాపూర్, రాజాపూర్ ఇలాంటి మక్త కూడా.
ఉమ్. మక్తా వాళ్ళు కూడా.
మక్త రెడ్డిస్ అంటే వాళ్ళను ముప్పుడే అంటారు.
ఉమ్.
వాళ్ళు ఒక ఎడ్ల బండి తీసుకుని వచ్చి రెండు రంపులు రంపుకొని పోయి వాడుకునేది వాళ్ళు.
ఓకే. ఉమ్. ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఊర్లన్నీ కూడా దాదాపు ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటాయా? ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంటాయి.
ఆ ఆరు కిలోమీటర్లు ఉంటాయి మేడం, ఐదారు
ఆ, ఐదారు కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక్కడ నీళ్లు తీసుకొని ఎందుకు మరి అంటే doodh bavi అని పేరు ఎందుకు వచ్చింది అసలు?
తోడుకొని పోయేది వాళ్ళు. దూద్ బావి అంటే ఈ చెట్ల మీద కిలా మీద హనుమంతుడు ఉన్నాడు.
ఆ.
అక్కడికి వెళ్ళి నీళ్లు ఆ జాల ద్వారా వచ్చి ఆ మూలికల ద్వారా వచ్చి నీళ్లు ఇక్కడ పాల వల్ల తెల్లగా ఉండేది.
ఉమ్. ఉమ్. పాలలాగా తెల్లగా. అవును
వాటిని దూద్ బావి అని పేరు పెట్టారు అంతే.
అవును. ఉమ్.
మరి
సో ఇప్పటికీ కూడా అదే కొనసాగుతుంది, ఇప్పటికి కూడా తెల్లగా అట్లనే ఉన్నాయి.
ఇప్పుడు కూడా అట్లే ఉన్నాయి, కొనసాగుతుంది.
ఓకే, సో మొత్తానికైతే మొలంగూరు వాసులుగా మీరంతా అదృష్టం చేసుకున్నారని అనుకుంటున్నా నేనైతే.
అవును, చాలా వాస్తవం మేడం, ఇది వాస్తవం.
ముఖ్యంగా ఉమ్, ముఖ్యంగా దూద్ వాటర్ రూపంలో కానివ్వండి, ఈ ప్రకృతి కానివ్వండి, ఇదంతా ఈ సంపదనంతా ఆ, సృష్టించుకున్నా కూడా కాపాడుకుంటున్నారు కదా, అది గొప్ప విషయం అది నిజంగా.
ఇది ఇప్పటికి కాపాడతారు మేడం, మేము గ్రామస్తులందరూ కలిసి కాపాడతారు.
ఉమ్. ఉమ్.
దీన్ని ఇంకొకటి గ్రనైట్ కొరకు అంటే ప్రభుత్వం అనుమతి చేయని ప్రజలు అనుమతి చేయరు ఇక్కడ, ఇవ్వరు.
ఆ, ప్రజలు అనుమతి ఇవ్వట్లేదు. ఓకే, ప్రజలే ఇవ్వాలి అనుమతి, ప్రజలు ఇస్తేనే ముందుకు నడవాలి, లేకపోతే లేదు
ములంగూరు అసలుకి ఇవ్వరు. అది
ఇక్కడ ఏ గుట్ట అయినా కూడా గ్రానైట్ వస్తాయి కానీ దీనికి ముట్టుకొని ఆ, లేదు.
అంతే ఇంకా. మంచి పని నిజంగా, చాలా బెస్ట్ సజెషన్.
అది లేదు మేడం.
ఊరంతా కూడా ఒక్క తాటి మీద ఉండడం అనేది చాలా గొప్ప విషయం అది.
దీన్ని ఇంకోటి మేడం, దీన్ని ఏమంటారు, రాను పోవటానికి దీన్ని కేంద్ర ప్రభుత్వం దీనికి ఒక నిధులు కేటాయించి దీన్ని
ఉమ్.
ఆ, అది ఇక చాలా మంది
ఆ!
ఆ టూరిజం ఎస్
ఓకే. ఆ!
ఉమ్,
టూరిజం చేస్తామని వచ్చింది.
టూరిజం కూడా ఏర్పాటు చేయాలి. ఆ! హ్మ్. మరేమైంది?
దాన్ని నాయకులు రాలేదు.
ముందుకు తీసుకపోవడం
ఆ!
ఒక ఇప్పుడు ఎస్పీ గారు అక్కడ Karimnagar ఎస్పీ గారు అక్కడ పర్మికలు ఇట్లా పోవాలి, దానికి ఇటు సైడ్లు అవి పెట్టించండు.
ఆ! హ్మ్. ఓకే.
సిపి Karimnagar సిపి కమలాసం
కమలాసన్ గారు.
అదే కరెంట్ పిల్లర్స్ వేపించి అక్కడికి లైన్స్ వేపించారు కదా!
అవును, అంటే గ్రామ పంచాయతీను కమలాసన్
చీకట్లో ఇబ్బంది.
మన సర్పంచ్
గారే,
ఆ!
శ్రీనివాస్.
సర్పంచ్ గ్రామ పంచాయతీ వాళ్ళు కలిసి చేయించారు మేడం.
ఓకే.
అవును,
శ్రీనివాస్, అనూష వాళ్ళ
ఆ, అవును సార్.
అనుష అనుష గారే, అనుష శ్రీనివాస్ భార్య భర్తలు కదా మేడం.
హయాంలో జరిగింది. భార్యాభర్తలు.
అవును, వారి ఎమ్మెల్యే అయింది.
ఆ! ఓకే. ఈ షెడ్ కూడా వాళ్ళే నిర్మించారా? షెడ్ ఇదంతా కూడా?
ఇది కాదు, మా ఒక ఎల్ఐసి సంస్థ వాళ్ళు
ఆ! ఎల్ఐసి వాళ్ళ సౌజన్యంతోని జరిగింది.
జరిగింది మేడం.
మరి ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వాన్ని మీరు అన్నట్టు మాకు మొలంగూరు టూరిజం కావాలి మేడం.
హ్మ్. టూరిజం అయితే చాలా బావుంటది.
చాలా ఊరికే కాదు,
కొంతమంది ఉపాధి లేని వాళ్ళకి కూడా ఉపాధి దొరుకుద్ది దీని ద్వారా.
ఉపాధి అయితే రాను ప్రయాణికులకు ఆ మీద ఏముంది, కిల మీద ఏం కథ, దాని ఆనవాళ్ళు ఏర్పడతాయి, తెలుస్తుంది.
హ్మ్. చరిత్ర తెలుస్తది. చరిత్ర తెలుస్తది. తెలుసుకుని నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా కంప్లీట్ టెక్నాలజీ అనే వెళ్తున్నారు తప్ప.
ఇప్పుడు కమలాసన్ గారు ఇంకో మాట ఏమన్నా మేడం, ఎక్కడంటే కష్టం అవుతుంది, ఇక్కడికి వెళ్ళి అక్కడికి అది చేస్తా అన్నారు.
ఆ!
అంటే వంతెనలాగా.
కాదు, రూల్ దాని మీద పోవడానికి తీగ మీద పోతారు కదా మేడం.
వే ర్యాంప్ లెక్క. ఆహా! తీగలలాగా రోప్. Rope way.
అక్కడ పెట్టి అక్కడికి దాన్ని చేపిస్తామన్నట్టుగా విన్నాం.
ఓకే. Rope way ఏపిస్తామని.
వారు కూడా కొన్ని రోజులు ఉన్నారు పాపం మేడం. ఆయన ఉంటే ఇంకా ఏం చేసినా కానీ అవును, ఆయన మొత్తం లేడు పాపం.
అవునవును. అవును. ఆ!
ఆయన నిధులకెళ్ళి కొన్ని ఇచ్చి ఇదంతా బాగు చేయించాడు,
అచ్చా! అవునా? ఆయన సొంత నిధులోకెళ్ళి చేపించారు.
కొన్ని ఇచ్చి అది చేసిండు.
హ్మ్. ఓకే. సో, మీరు కోరుకున్నట్టుగా పర్యాటక కేంద్రంగా మార్చితే గనక నెక్స్ట్ వచ్చే తరాలన్నిటికి కూడా, ఇప్పుడు మీ స్టేజ్‌లో మీరున్నారు కాబట్టి మీ తాతలు, వాళ్ళ తాతలు చెప్పిన దాని ప్రకారం మీరు మాకు చెప్పగలిగారు.
అలా సర్పంచ్ గారు మళ్ళీ వాళ్ళు కలిసి చాలా బాగుంటుంది మేడం. అవును మేడం,
కానీ మేము చెప్పగలగాలి కదా నెక్స్ట్ మా తరాల వాళ్ళకి.
అది
సో, కాబట్టి చరిత్రను కూడా చాలా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
చాలా
నెక్స్ట్ తరాల వాళ్ళకి కూడా ఇవన్నీ కూడా శిథిలావస్థకు వెళ్ళి ఇక్కడ అసలు ఏదో ఉండేలే అన్నట్టుగా కాకుండా ఈ చరిత్ర అంతా కూడా ఇట్లనే ఉంటే గనక ఆనవాళ్ళు అన్ని కూడా కాపాడుకుంటే గనక భవిష్యత్తు తరాలకు అందించవచ్చు. ఇట్లా మన జిల్లాలో, మన చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలో చాలా చరిత్ర ఉంది కదా.
అది
పెద్దపల్లి జిల్లా ఇప్పుడు మీరు అన్నట్టు ఖిలా వరంగల్, ఇక్కడ మన Karimnagar లో.
అవును. ఆడ నాయకులు మంచోళ్ళు వాళ్ళకు డెవలప్ చేసారు.
అవును.
ఇక్కడ ఏ నాయకుడు వచ్చినప్పుడు మంచిగా ఎమ్మెల్యే గారు అంటే వాళ్ళు, ఎంపీ గారు అంటారు, ఇక్కడ నిధులు ఇవ్వలేకపోతుండ్రు.
హ్మ్.
ఇక్కడ నాయకులు కూడా సర్పంచ్ అంటారు కూడా ఇక అనద్దు, కానీ వాళ్ళు కూడా కొద్దిగా కష్టం, మొన్ననే కష్టపడి అంత ముందర కష్టపడలేదు.
హ్మ్.
కష్టపడితే మొదటి తాప కొంచెం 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 అంచెలంచెలుగా పెరిగిపోవు.
హ్మ్.
మొన్న శ్రీనివాసును అంశ గారే చేసేపట్టి కొంచెం అంతా డెవలప్ అయింది.
నర్స్ అవును. అవును.
అది
హ్మ్. సో, మేము కూడా ఇక్కడికి వంటలకు వచ్చి చేసుకోవచ్చా? ఏదైనా పర్మిషన్ ఉండాలా?
ఉమ్, చేసుకో.
లేదు లేదు మేడం, రావచ్చు రావచ్చు.
రావచ్చు. సో, చూసారు కదా! ఎవరైనా ఆహ్లాదంగా స్పెండ్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రండి. ఇక్కడ ఇంత అద్భుతమైన చరిత్ర అయితే ఉంది. ఇక్కడ గొప్ప ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. సో, పైనకెళ్ళి చూస్తే మనకి ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి. లైవ్ ఆహ్, వాళ్ళు రాజుల కాలంలో ఏదైతే నివాసం ఏర్పాటు చేసుకున్నారో ఆ చుట్టూ గోడలైతే ఉన్నాయి కానీ టాప్స్ లేవు. ఆ వాళ్ళు నివసించిన ప్రదేశం మాత్రం మనకు కనిపిస్తది. ఇంకా ఫిరంగులు కూడా ఉన్నాయి. సో, స్టెప్స్ మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. సో, ఎంట్రన్స్ లోకి వచ్చాం కదా! ఈ ఎంట్రన్స్ నుంచి మొలంగూరు ఖిల్లా పైనకి ఎక్కాలంటే మెట్ల మార్గం ఇదే అన్నమాట. ఇక్కడ మీకు కరెంటు పోల్స్ కనిపిస్తున్నాయి. ఆ కరెంటు పోల్స్ గుండా మనం ఎక్కొచ్చు అనమాట.
సో అంటే ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ ఎండ్ అయిపోయింది కాబట్టి మనం ఎక్కాలంటే అట్లీస్ట్ ఒక టూ అవర్స్ అనే టైం పడుతుంది అని అన్నారు. సో కొంచెం చల్లగా ఉన్నప్పుడు వాతావరణం ఎర్లీ మార్నింగ్స్ కానీ ఈవినింగ్స్ కానీ ఎక్కే ప్రయత్నం అయితే చేద్దాము. ఇప్పుడైతే మీకు ఆ వే చూపిస్తున్నాను, రండి నాతో పాటు. అక్కడ పెద్దవాళ్ళు చెప్పింది నిజమే, ఎక్కలేము ఎండపూట మాత్రం ఖచ్చితంగా ఎక్కలేము. ఎందుకంటే ఈ బండలు వేశారు, ఇదే కొంచెం మెట్ల మార్గం లాగా ఉంది. ఈ బండల మించి ఎక్కాలంటే కొంచెం స్ట్రెంగ్త్, స్టామినా అన్నీ ఉండాలన్నమాట.
బాగా తంతలలో నడుస్తుంది వేరు, దీని నడుస్తుంది వేరు.
అవును, మళ్ళీ ఎండలో వెళ్ళాలంటే కూడా కొంచెం కష్టమైన విషయమే. సో కొంచెం ఇక్కడ నుంచి వెళ్తే స్ట్రైట్ వే ఉంది, స్ట్రైట్ వే ఉండి కొంచెం క్రాస్లో ఉండి పైన వరకు వే ఉంది. రండి చూద్దాం ఇంకా. సో ఈ మెట్ల ద్వారా అయితే వెళ్తున్నాము. కంప్లీట్గా పైన ఫిరంగులు ఉన్నాయి. తర్వాత రాజులు వాళ్ళు నివసించడానికి పెట్టుకున్నటువంటి అదొక వే ఉంది అని విన్నాము. సో ఇంకా వెళ్తున్నాం పైనకి. జస్ట్ ఈ రోజు నేను వే మాత్రమే చూపిస్తున్నాను ఈ వీడియోలో. మరొక వీడియో మాత్రం పైనకి ఎక్కుదాం ఖచ్చితంగా. సో చాలా మందికి చరిత్రను చూపించడం, చరిత్రను చూడాలి, తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ చాలా మందిలో ఉంటుంది కదా. ఇంత డౌన్ నుంచి అంత హైట్కి బండలు ఎలా మోసుకెళ్లారు అనేది, అక్కడ వరకు మోసుకెళ్ళి ఆ సెంటరింగ్ని ఎలా తయారు చేసుకున్నారు, ఆ కట్టడాలు ఎలా నిర్మించారు అనేది అయితే ఎవరికి అంత చిక్కనటువంటి విషయం. నాకు ఈ స్టెప్స్ ఎక్కితేనే ఆయాసం వస్తుందన్నమాట. సో దీన్ని బట్టి ఏమర్థమైంది, ఫిజికల్ ఫిట్నెస్ అనేది రోజు ఉండాలి అనేది అమ్మా అదన్నమాట. సో ఇంకా పైనకి ఎక్కాలి కాబట్టి నెక్స్ట్ వీడియోలో మీ అందరి కోసం నెక్స్ట్ వీడియోలో ఈ గుట్ట ఎక్కబోతున్నాను. సో ఇప్పుడు ఆల్రెడీ ఎండ్ అయిపోయింది కాబట్టి మంచి వాతావరణం ఉన్నప్పుడు ఉదయం లేదా సాయంకాలం సమయంలో ఈ గుట్టనైతే ఎక్కే ప్రయత్నం చేద్దాము. అన్నీ తెలిసిన ఒక వ్యక్తిని తీసుకొని వెళ్దాము, అక్కడ ఉన్న అన్ని విషయాలు కూడా చూద్దాము. రాజులు వాళ్ళ యొక్క నివాసాలను, వాళ్ళు కట్టుకున్న ఇల్లు ఎలా ఉన్నాయి, ఆ గోడలు ఎలా నిర్మించుకున్నారు, ఫిరంగులు కూడా ఉన్నాయంట, ఇంకా కోనేరులు కూడా ఉన్నాయంట, ఇంకేమేమి ఉన్నాయి అనే విషయాలు కూడా చూద్దాము. సో నేను ఈ గుట్టను ఎక్కబోతున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో మాత్రం తప్పకుండా ఫుల్ వీడియో చూసేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ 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 మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుద్దాము. Thank you all. మరొకసారి Village Tv theerokkha muchata చూస్తున్నాం మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.